Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వీడియో. మనకి చాలామంది కస్టమర్స్ తార్ రోడ్ను ఆనుకుని ఒక 2 ఎకరాల లాగా కావాలి అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో. చాలామందికి తక్కువ రేట్లో తార్ రోడ్ను ఆనుకొని చాలామంది కస్టమర్స్ ఫోన్ చేస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళ కోసం వీడియో. Growth Centre తరువాత Narayanapuvalasa దగ్గర ఈ భూమి అనమాట. మనం వెళ్తుందే Narayanapuvalasa ఊరు అన్నట్టు. సో ఈ ఊర్లోనే దాటాక ఈ ల్యాండ్ చాలా అంటే చాలా మంచి ల్యాండ్ వచ్చింది. ఈ తార్ రోడ్ని మనం వెళ్తున్న రోడ్ని ఆనుకొని 2 ఎకరాలు కూడా ఉందన్నమాట. చాలా తక్కువ రేటుకే ఇవ్వగలుగుతున్నారు, ఎందుకంటే ఇక్కడ చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి. మనం బిట్టు దగ్గరికి వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ఆ బిట్టు చూసినట్లయితే మీకు కళ్ళు పట్టవు అనమాట, అంత బాగుంటుంది బిట్టు. సో బిట్లోకి వెళ్దామా మరి? ఇదే అనమాట ఈ బిట్టు. చూశారు కదా, టేక్ చెట్లు మొత్తం బిట్టు మొత్తం చుట్టూ కూడా 2 ఎకరాల చుట్టూ కూడా పెద్ద పెద్ద టేక్ చెట్లు చూశారు కదా ఎంత హైట్లో ఉన్నాయో. చాలా పెద్ద మాల్లు, దగ్గరికి వెళ్ళి కూడా తీశాను. చూడండి, లైవ్లో చూపిస్తాను. అది కూడా దగ్గరలోకి వెళ్ళి ఎంత లావు ఉన్నాయో చెట్లు కూడా చూద్దాము. ఇదనమాట, ఇది బ్యాక్ సైడ్ అనమాట. తార్ రోడ్డుకి ఆనుకొని బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూపించండి. స్క్వేర్ అంటున్నారు అనడంతో కస్టమర్ కూడా తీసుకెళ్ళాను. సో ఆయనకి ఇష్టపడింది, కానీ ఆయన ఫ్యాక్టరీ కోసం చేయాలనుకుంటే ఊరిని దగ్గరలో కాబట్టి ఫ్యాక్టరీకి యూజ్ అవ్వలేదు. కానీ ఇదైతే పక్కా చెప్తానండి, ఈ 2 ఎకరాలు మాత్రం ఎవరైనా కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక ఊరికి దగ్గరలో తార్ రోడ్డును ఆనుకొని బిట్టు, అలా బిట్లో దిగడమే తార్ రోడ్డు నుండి, వేరే చాయిస్ లేదు. చూశారు కదా, టేక్ చెట్లు చూపిస్తున్నాను నేను, ఎంత పెద్ద చెట్లు. సో టేక్ చెట్లతో సహా మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అలా ముందుకి వెళ్తూ ఉంటే మీకు అర్థమవుతుంది ఎంత ఎంత పెద్ద టేక్ చెట్లు ఉన్నాయనేవి. సో బిట్టి నిండా టేక్ చెట్లే ఉన్నాయి. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అంటే చుట్టూ ఎలా ఉంటుంది, వెనక్కి ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. కాబట్టి బిట్టి చుట్టూ కూడా 2 ఎకరాలే కాబట్టి చాలా నీట్గా తీద్దాము, చాలా క్లియర్గా ఉంటుంది అనేది ఉద్దేశంతో మొత్తం బిట్టు మొత్తం నేను తిరిగాను. ఎంత పెద్ద టేకు చెట్లు అంటే కళ్ళు పట్టట్లేదు, అంత పెద్ద టేకు చెట్లు. సో ఆ బిట్టు నిండా ఉన్నాయి. అంతేకాదు మనకి మంచి కన్వీనియంట్ రోడ్డు, తారు రోడ్డును కాబట్టి ఈ బిట్టు కూడా, ఈ బిట్టు అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అదే ప్రతి కస్టమర్కి చెప్తా ఉన్నాను, మంచి భూమి ఎవరైనా కొనుక్కోవాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ రకంగా ఆలోచించినా కానీ మంచి బిట్టే. సో కాబట్టి మెట్టు కాబట్టి అంతేకాదు, ఇంకా గొప్ప విషయం ఏంటంటే బోర్లు కూడా పడతాయి, బోర్లు కూడా ఈ ఏరియాలో పడతాయి. కాబట్టి వాటర్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేదు, అన్ని రకాలుగా మంచి బిట్టే. కాబట్టి మనం అలా ముందుకెళ్ళి కూడా ఫ్రంట్లో తార్ రోడ్డు అంటా ఉన్నాం కదా, ఆ తార్ రోడ్డు కూడా చూద్దాం ఏ రేంజ్లో ఉందో.
అంతేకాకుండా మళ్ళీ నేను చెప్పేది అంటే రైల్వే ట్రాక్ కూడా దీనికి దగ్గరలోనే కూడా ఉంది. రైల్వే ట్రాక్ కూడా కన్వీనియంట్ ఉందన్నమాట. మనకి కావాలి కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఫేక్ కాల్స్ ఎక్కువైపోయినాయి. అంటే ఏదో ఊరకనే చేద్దాం, మనం టైం పాస్ చేద్దాం, ఓ 10 ఎకరాలు అడుగుదాం, ఏంటి చెప్తారా, ఏరియాలో ఎలాగ ఉంది, ఏ రేట్ చెప్తున్నారు, ఇలాంటి చాలా క్యాజువల్గా అండి. మేము చాలా కష్టపడి తీస్తున్నాం. మేమేమి మా ఇంటి పక్కనే వెళ్ళి వీడియో తీసి పెట్టేయట్లేదు. ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ ఓనర్స్ కలిసి అది మంచిదా చెడ్డదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అన్ని రకాల డీటెయిల్స్ కనుక్కుని ఆ రైతు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటేనే మనం ఆన్లైన్లో పెడుతున్నాం అన్నమాట. ఇన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళకి చాలా ఈజీగా ఫోన్ కాలే కదా, ఫోన్ చేస్తే అయిపోయిందిలే, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏదో సరదా చేస్తున్నారు అన్నట్టు కాదండి. మనకి 2% కమిషన్ ఉంటుంది పక్క కొన్ని వాళ్ళకి. కాబట్టి భూమి కావాలి అనుకున్న వాళ్ళే కాల్ చేయండి. ఎందుకంటే మీకు కాకపోతే మీ రిలేటివ్స్ కానీ ఎవరికొకరికి కంపల్సరీ స్థిర ఆస్తులు ఇవి. ఆస్తులు అనేవి మంచి ఆస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన పిల్లలకి చాలా మంచి ఆదాయం, ఇలా అంతేకాకుండా స్థిర ఆస్తి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైనా కానీ మనకి భూమి కావాలి అనుకున్న వాళ్ళు, ఎందుకంటే ప్రతి వారు జాబ్ చేసి చివరికి భూమి బంగారం రెండే స్థిరం కాబట్టి ఈ రెండు పక్కా కొనాల్సిందే. కాబట్టి అలాంటప్పుడు మంచి భూమి ఒక రూపాయి ఎక్కువైనా కానీ కొనుక్కోవాలంటే ఇలాంటి వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది చాలా మంచి భూమి. దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఎప్పుడైనా కానీ మీ రూపాయి ఫస్ట్ సేఫ్, తరువాత మనకి దాని మీద లాభం అనేది ఆలోచిద్దాం. ఫస్ట్ మన రూపాయి అనేది భూమి రూపంలో చాలా మంచి ప్లేస్లో పెట్టినట్టే. కాబట్టి ఇలాంటి ప్లేసుల్ని విడిచిపెట్టకూడదు. ఇంట్రెస్ట్ ఉంది మాత్రం కంపల్సరీ కాల్ చేయండి. ఎందుకంటే అంత మంచి బిట్ ఇది. తార్ రోడ్డుకి వచ్చాం. తార్ రోడ్డు చూశారుగా ఎంత మంచి పాయింట్లా కనిపిస్తుందో. మొత్తం ఆ బిట్టు మొత్తం చూద్దాం. చూస్తున్నారా టేక్ సీట్లు ఎలా కనిపిస్తున్నాయో రోడ్డు మీద నుండి. ఈ రోడ్డు అదే వెనక్కి వెళ్ళి తీసాం అనమాట. అందుకే మీకు నేను నడుస్తుంది రోడ్డు పాయింట్ అనమాట. అంటే ఎలా కనిపిస్తుంది రోడ్డు మీద నుండి అనేది చూడడం కానీ కావాలనే తీశాను. సో దీనికి దగ్గరలో రైల్వే ట్రాక్ కూడా ఉందన్నమాట. ఆ లోనికి ఇంకా వెళ్ళాలి, అంతేగాని బిట్టుకి ఏం దగ్గర లేదు.
ఆ ఇబ్బంది ఏం పడక్కర్లేదు. రైల్వే వల్ల ప్రాబ్లం అయినా అది కూడా మొత్తం వచ్చి ఏదైనా మనకు కావాలనుకున్న మాత్రం ఫిజికల్గా వచ్చి విజిట్ చేసి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే భూముల్లో చాలా గందరగోళాలు ఉన్నాయి కాబట్టి అలాంటి గందరగోళాల్లో మీరు పడొద్దు. మీ రూపాయి మంచిగా చక్కనైన ప్లేస్లో సేఫ్ జోన్లో పెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రూపాయిని 100 రూపాయలు చేసేటట్టు మంచి ఇన్వెస్ట్మెంట్లే పెట్టిద్దాం. సో ఎన్ఆర్ఐలు కానీ ఎవరైనా కానీ మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో మనకి ఈ Bobbili నుండి విజయనగరం జిల్లా, ఇటు పార్వతీపురం జిల్లా, శ్రీకాకుళం జిల్లా ఈ ఏరియాలో మనం భూములు కొనిపిస్తాం. ఎవరైనా ఉన్నా మీ భూములు ఏదైనా సేల్ పెట్టాలనుకున్నా మాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ మూడు జిల్లాల్లో కూడా నేను తిరుగుతూ ఉంటాను అన్నమాట. కాబట్టి మీకు మంచి ప్రైజే ఇప్పించడానికే నేను ట్రై చేస్తాను. చాలా మంచి ప్లేసు. సో చూస్తున్నారు కదా, ట్రాక్టర్లు అన్ని వెహికల్స్ చాలా చక్కగా తిరుగుతాయి ఈ రోడ్ని. కాబట్టి ఎవరైనా కానీ ఇలాంటి అదే ఊరు అనమాట. మీరు చూస్తున్నారు చూడండి, అదే ప్లేస్లో మనకి సచివాలయం ఉందన్నమాట. కాబట్టి అలా ఆలోచించిన వాళ్ళు, పవర్ ఉంది, అన్ని రకాలుగా ఊరికి దగ్గర ఉంది, ఏదైనా ఫార్మింగ్ లాంటివి అలా ఆలోచించిన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి వాచ్ చేయండి, ఇచ్చేయండి.